పెదరాయుడు సినిమాలాగా రజనీకాంత్ అరుస్తాడు, ఆగండి. చూడండి, అంబాత్రయ క్షేత్రం యొక్క పూర్ణ ప్రతిష్ట ముగ్గురమ్మల యొక్క పరిపూర్ణమైనటువంటి కళాకర్షణ శక్తి చేత, వికాసము చేత పరిపూర్ణ శక్తివంతమైనటువంటివి. పీఠంలో కొన్ని అద్భుతమైనటువంటి దర్శనాలు అమ్మవారు మనకిచ్చింది. మన sanatanadharma ఎక్కడుంటుందో అక్కడ మూడు ఉంటాయి. మంత్రము, యంత్రము, తంత్రము. ఈ మూడు ఉన్ననాడే అది దైవ కేంద్రం, దేవత నిలయం, దేవాలయం, దేవుని యొక్క స్థానం. ఆ విజ్ఞానాన్ని అనుసరించి భగవంతుని తాలూకు ఏదైనా శరీరం మీద ధరించాలంటే మణులను, మంత్రములను, యంత్రములను మూడింటిని కలిపి ధరించినదే spiritual bracelet, spiritual gadget, spiritual controller, spiritual phone. ఆ విధానాన్ని అనుసరించి అంబాత్రయ క్షేత్రంలో అమ్మవారితో వాక్కు తీసుకొని మనం ఒక కంకణాన్ని దర్శనం చేసి ఇచ్చాం. పంచలోహాలతో నిర్మాణమైనటువంటి లాకెట్, ముందుల ముగ్గురమ్మల ప్రతిమ ఉంటుంది. ఈ ముగ్గురమ్మల యొక్క చిహ్నం మకర తోరణం పూర్ణ ఐశ్వర్యానికి ప్రతీక. అమ్మవారి మీద గొడుగుంటుంది, ఛత్రం. ఛత్రం పరిపూర్ణమైనటువంటి రాజయోగ ధర్మానికి, పూర్ణ చైతన్యమునకు, అత్యుత్తమైనటువంటి గృహస్థ ధర్మానికి ప్రతీక. ఛత్రం ఆధిపత్యమును సూచిస్తుంది కాబట్టి మకర తోరణము గొడుగుతో ముగ్గురమ్మల యొక్క ప్రతిమ లాకెట్ ముందు భాగంలో ఉంటుంది. వెనక భాగంలో జనాకర్షణను, ధనాకర్షణను, పూర్ణ దైవ కళలను ఆవాహన చేసేటటువంటి స్త్రీ యంత్రం ఉంటుంది. ఆ లాకెట్ అంబాత్రయ క్షేత్రంలో ఇస్తారు. వెండి లాకెట్లు లేవు, బ్రాస్ కంచుతో చేసిన లాకెట్లు ఉన్నాయి. అందులో పంచలోహాలు కలిపారు కాబట్టి కంచు లాకెట్లు పీఠంలో ఇస్తారు. ఎస్పెషలీ దీక్షలు వేసుకున్న ప్రతి స్వామి లాకెట్ తీసుకోవాలి. అలాగే చేతికి కంకణం కూడా ఇస్తారు. ఆ కంకణము కూడా వెండి కంకణము, రాగి కంకణము, కంచు అనగా బ్రాస్ కంకణం కూడా ఇస్తారు. ఆడవాళ్ళు బ్రాస్ కంకణాలు తీసుకోండి. ఆడవాళ్ళకు బ్యాక్టీరియాకు సంబంధించిన ఫార్మింగ్ సిస్టమ్, బ్యాక్టీరియోఫేజ్కు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి కంచు పే మీద ఉంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ నుంచి మీకు ప్రొటెక్షన్ వచ్చి మీ శరీరాన్ని దృఢపరుస్తూ బలపరచడానికి ఉపయోగపడతాయి. కాబట్టి నాడీ మండల వ్యవస్థలో ఉండేటటువంటి ఎలక్ట్రిసిటీని కూడా ఎప్పటికెప్పుడు పాజిటివిటీ వైపు కన్వర్ట్ చేస్తాయి. కాబట్టి ఆడవాళ్ళు కంచు బ్రాస్లెట్ తీసుకోండి, అనగా కంచు కడెం తీసుకోండి. మగవాళ్ళు కాపర్ తీసుకోండి. లాకెట్ ఇద్దరు సమానం, ఏదైనా తీసుకోవచ్చు. ఇకపోతే వెండివి కూడా ఆడవాళ్ళు వేసుకోవచ్చు, మగవాళ్ళు వేసుకోవచ్చు. వెండి కొంచెం కాస్ట్లీ కాబట్టి ఒకవేళ డబ్బులు లేని వాళ్ళు ఇవి రెండు తీసుకోండి. లేదు మస్తు డబ్బులు ఉన్నాయంటే వెండి కంకణం తీసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ముగ్గురమ్మల యొక్క ప్రతీకలైనటువంటి కంకణము, లాకెట్ తప్పకుండా తీసుకోండి.
ఎందుకంటే ఆ ముగ్గురమ్మల యొక్క ప్రతిమతో ఉండేటటువంటి లాకెట్ నిర్మాణం వెనకాల ప్యూరిఫైడ్ సైన్స్ ఉంది, అలాగే పూర్ణ దైవ విజ్ఞానం ఉన్నది. ఆ కంకణము లోపల దేవీ మూల మంత్రం ఉంటుంది, కంకణం యొక్క బయట అంబాత్రయ క్షేత్రం యొక్క గాయత్రి మంత్రం ఉంటుంది. ఏంటి? మహాదేవ్యై చ విద్మహే బిజ్వారపురవాసిన్యై ధీమహి తన్నో త్రిమాతః ప్రచోదయాత్. ఆ మంత్రరాజ్యము భూప్రపంచంలో మీరు ఎక్కడున్నా అంబాత్రయ క్షేత్రంలో జరిగేటటువంటి పూజల ఫలం మీకు కనెక్షన్ అవుతుంది. ఇక్కడ రోజు నేను చేసేటటువంటి మెడిటేషనల్ పవర్, ధ్యాన శక్తి, తపశ్శక్తి మీకు రిసీవింగ్ చేసుకునే సిమ్ కార్డ్ లాగా పనిచేస్తుంది. ఇక్కడ ఏ ఉత్సవాలు జరిగినా, ఏ పూజలు జరిగినా, ఏ తంతులు జరిగినా, ఏమి జరిగినా ఆ కంకణం మీ చేతికున్నా, మెళ్ళో లాకెట్ ఉన్నా ఇక్కడ నుంచి మీకు ఎనర్జీస్ అన్నిటి కూడా అవి రిసీవ్ చేసుకుంటుంది ఒక సిమ్ కార్డ్ లాగా. కాబట్టి తప్పకుండా కంకణము లాకెట్ తీసుకోగలరని విజ్ఞప్తి. అలాగే గురుదేవ, బ్రాస్లెట్కి మంత్రం ఉందంటున్నారు. బ్రాస్లెట్ అంటే బేడి. బేడి అనేది తెలంగాణ యొక్క మూలపదం. దాన్ని శాస్త్రీయంగా చెప్పాల్సి వస్తే దైవ కంకణము. దైవ కంకణము అదేదో ఇలా అల్లుకున్నట్టు ఉంది కదా గురుదేవ, అది జోగినిలు శివశక్తులు వేసుకుంటారు అనుకుంటారు. అది దానికి ప్రతీక కాదు. కుడివైపు నుంచి వచ్చేది శివ, ఎడమ వైపు నుంచి వచ్చే శక్తి, అది శివశక్తుల యొక్క బంధనం. జగన్మాత యొక్క ఎనర్జీ లెవెల్స్, శివుని యొక్క ఎనర్జీ లెవెల్స్ రెండు వచ్చి లాక్ అయ్యేటటువంటి అది కనెక్టివిటీ, శివశక్తుల యొక్క కనెక్టివిటీ. అది శివుని యొక్క చైతన్యం, భగవతి యొక్క చైతన్యం రెండు కలుసుకునేటటువంటి సూచకం అది. అది అలాగే దానికి ఒక తిరుగుడు తిరుగుడుగా ఉండేటటువంటి తిరుగుడు సూచకం ఉంటుంది. అదేం తెలుసా? కుండలిని యొక్క ప్రమోదం, జ్ఞాన ప్రపూర్ణం. అది అది అద్భుతమైనటువంటి దర్శన కేంద్రకంగా రూపకల్పన చేయబడింది. దేవుళ్ళకు కొలుపులు చెప్పేవాళ్ళు, దేవుళ్ళకు చెప్పేవాళ్ళు వేసుకుంటారు అనుకోవడం తప్పు. ఎవరైనాను వేసుకోవచ్చు. ప్లస్ ఏంటంటే ముగ్గురమ్మల యొక్క స్వరూపకంగా మూడు మణులు ఉంటాయి. దాని మీద నీలపు మణి ఉంటుంది, అది దుష్టశక్తుల నుంచి కాపాడుతుంది, నరదృష్టి నుంచి కాపాడుతుంది. ఎర్రమణి ఉంటుంది, అది జనాకర్షణను ధనాకర్షణను ఇస్తుంది. ఎల్లో కలర్ మణి ఉంటుంది, ఆ మణి సదా మంగళకరమైనటువంటి ఎనర్జీ లెవెల్స్ని పాస్ చేస్తుంది. మీ ఇంటిని ఎప్పుడు కూడా పరిపూర్ణమైనటువంటి కళల చేత నింపుతుంది. అలాగే ఆ కంకణం యొక్క లోపల దేవీ మూల మంత్రం ఉంటుంది. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఈ మంత్రమును శరీరం మీద ధరించవచ్చునా? దేవీ మూల మంత్రము కదా, దాన్ని ధరించుటకు మేము యోగ్యులమా? మేము ఎప్పుడు పడితే అప్పుడు చికెన్ తింటాం, మటన్ తింటాం, మందు తాగుతాం. ఒకవేళ సతీ సాంగత్యము చేసి పతి సాంగత్యం చేసి స్నానం చేస్తాము చెయ్యము, మా ఇష్టం వచ్చినప్పుడు మేము పేయగడుకుంటాము, మా శరీరం మా సామ్రాజ్యం అంటే కూడా నేను మీకు ప్రబోధం చేస్తున్నాను కాబట్టి ఆ దోషమో మంచో చెడో నా మీద ఎఫెక్ట్ అవుతుంది, మీకు ఏ భయం లేదు. మీరు కేవలం దాని నుండి రక్షింపబడతారు, దాని నుండి మీరు కాపాడబడతారు, దాని మూలంగా మీరు లాభాలు పొందుతారు, మీ ఇంటికి మీరు సౌశల్యాన్ని ప్రసాదిస్తారు. కాబట్టి తప్పకుండా నిస్సందేహముగా కంకణము లాకెట్టు వేసుకోండి, వేయించండి. ఎవరికి? మీ పిల్లలకు, మీ పెండ్లాలకు, మీ మొగుండ్లకు, మీ పిల్లలకు వేయించండి. ఓ పెద్ద చెప్పొచ్చావు లేవయ్యా, డబ్బులు సంపాదించనీక బిజినెస్ చేస్తున్నావా అనుకుంటారేమో. నన్ను నమ్మిన నా భక్తులయ్యా, వాళ్ళని నేను చల్లగా చూస్తున్నా, వాళ్ళు నాకు డబ్బులు ఇస్తారు. మీరు ఎక్కుటవే, మీరు గాలికొచ్చిన తాటాకు సప్పుడులాగా వస్తారు పోతారు, మీరు నాకేం సంబంధం? వ్యాపారం అనుకుంటే మీకే పాపం, వ్యాపారం అనుకుంటే మీకే పాపం. సమాజంలో బేడీలు అమ్ముతారు, కంకణాలు అమ్ముతారు. చూడండి, దైవీ ప్రపూర్ణములైనటువంటి కవచములు ఏమి ధరించినను అందులో మణులుండాలి, మంత్రం ఉండాలి, యంత్రం ఉండాలి, తంత్రం ఉండాలి. ఉంటేనే భగవత్ శక్తిని రిసీవింగ్ చేసుకునే కెపాసిటీ. లైక్ ఒక సిమ్ కార్డు ఏ విధంగా అయితే శాటిలైట్ కేంద్రకంగా మనకు సిగ్నల్ ఇస్తుందో, దేవత తాలూకు ఎనర్జీ మనల్ని యాడ్ అవ్వాలన్నా ఇవి ఉండాలి. ఈ విజ్ఞానం ఎవరికి తెలియదు, ఈ స్పిరిచువల్ సైన్స్ ఎవరికి తెలియదు, ఈ ఆధ్యాత్మిక విజ్ఞానం ఎవరికి తెలియదు. నేను చాలా డెప్త్గా ధ్యానం చేసి అమ్మవారి చెంతన కూర్చొని మనోవిజ్ఞానమును వికాసం చేసుకొని మంత్ర తంత్ర యంత్ర విజ్ఞానాన్ని అర్థం చేసుకున్నాను కాబట్టి అద్భుతమైనటువంటి కంకణ రచన నేను చేశాను. వేసుకొని లాభాలు పొందుతామంటే పొందండి, లేక శుభం. రేపు కూడా లాకెట్ అండ్ కంకణం తీసుకోవాలని ఆదేశం ఇస్తున్నా.